PRE-LANCH ఆఫర్లు RERA నిబంధనలకు విరుద్ధంగా ఉంటే చట్టం ప్రకారం కఠినమైన చర్యలు తప్పవని రెగ్యులేటర్ హెచ్చరించింది. రెగ్యులేటరీ బాడీ PRE-LANCH ఆఫర్లు మరియు RERA నిబంధనలను ఉల్లంఘించినందుకు 27 ప్రాజెక్టులకు నోటీసులు జారీ చేసింది. ఇప్పటివరకు జరిమానాగా ₹21 కోట్లు వసూలు చేసింది. అన్ని నిర్మాణ ప్రాజెక్టులు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, డిటిసిపి వంటి ఏజెన్సీల నుండి అనుమతులు పొందాలి లేదా భవన నిర్మాణ అనుమతులు ఇవ్వడానికి అధికారం ఉన్న ఇతర స్థానిక సంస్థల నుండి అనుమతి పొందాలి. రియల్టర్లు ప్రకటనలు మరియు మార్కెటింగ్ చేయకముందు RERA కింద రిజిస్ట్రేషన్ పొందాలి. నిర్లక్ష్యంగా ఉన్నట్లు తేలితే వారికి ప్రాజెక్ట్ వ్యయంపై 10% జరిమానా విధించబడుతుందని RERA నుండి ఒక ప్రకటన తెలిపింది. ప్రింట్, ఎలక్ట్రానిక్ మరియు సోషల్ మీడియాలో అన్ని ప్రకటనలు RERA రిజిస్ట్రేషన్ నంబర్తో పాటుగా ఉండేలా మరియు ప్రాజెక్టుల పూర్తి వివరాలను RERA వెబ్సైట్లో ప్రదర్శించేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల మార్కెటింగ్లో పాల్గొనే ఏజెంట్లు కూడా రెరాలో నమోదు చేసుకోవాలి, లేని పక్షంలో నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటారు. RERA రిజిస్ట్రేషన్ లేని ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టవద్దని గృహ కొనుగోలుదారులను కోరారు.